రెండవదిగా 3వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 6వ వచనం.
పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుమని చెప్పి, ఏమని చెప్తున్నాడు?
నడువమని చెప్పి.
నజరేయుడైన యేసుక్రీస్తు నామమందు నడుమని చెప్పాడు. జాగ్రత్తగా వినండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమందు నడవమన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే అంతవరకు ఏం జరుగుతుంది తెలుసా? యేసు ప్రభు నడువు అంటాడు, యేసు ప్రభు బాగవునుగాక అంటాడు, యేసు ప్రభు లాజరు బయటికి రా అంటాడు, నీ కుష్ఠరోగం నిన్ను విడిచిపెట్టును గాక అంటాడు, నీ కుష్ఠరోగం నీ జీవితంలో తొలగిపోవును గాక అంటాడు. ఫస్ట్ టైం ఇక్కడ పేతురు అంటున్నాడు, యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి. దేవుని బిడ్డలారా, వీడు ఇంతవరకు ఏమని అడుగుతున్నాడంటే, అమ్మా భిక్షమే, అయ్యా భిక్షమే, అమ్మా అయ్యా తప్ప ఇంకోటి లేదు. ఒకవేళ వాళ్ళ దేశంలో ఏమని పిలుస్తారో మనకు తెలియదు. మనకు తెలిసిన భిక్షగాళ్ళ స్వరమే నేను చెప్తున్నా. అమ్మా అన్నం పెట్టు, అయ్యా అన్నం పెట్టు, డబ్బి, అంతే. వాళ్ళు అడిగేటువంటిది ఇదే. తన జీవితంలో మొట్టమొదటిగా ఒకటి వింటున్నాడు, యేసు క్రీస్తు నామమున నడువు. అంటే శిష్యులు పేతురు యోహాను ఏం చేస్తున్నారంటే, నా దగ్గర వెండి బంగారం లేవు. అరే బేకార్ క్యాండిడేట్లు వచ్చినారు నా దగ్గరికి అనుకుని ఉంటారు. వీళ్ళ దగ్గర వెండి లేదు, బంగారం లేదు, డబ్బు కూడా లేదు, ఎందుకు వీళ్ళు వేస్ట్ క్యాండిడేట్లు అనుకుంటుండగా వెంటనే పేతురు అంటున్నాడు, నజరేయుడైన యేసు నామమందు నడువు. అంటే ఎప్పుడు కుదురుబాటు కాలం వస్తుందో తెలుసా? దేవుని మందిరంలోనికి వచ్చి నీ సమయాన్ని సద్వినియోగం చేసి. రెండవదిగా యేసుక్రీస్తులో ఉండే శక్తిని నువ్వు నమ్మగలిగితే, యేసుక్రీస్తులో ఉండేటువంటి శక్తిని నమ్మగలిగితే, ఆ శక్తి ఏంటి తెలుసా? ఆ కుంటివాడు పుట్టినది మొదలుకొని, by birth he's having a crippleness, అతనికి కుంటితనం ఉంది, పుట్టుకతో కుంటివాడు వాడు. అంటే పుట్టినప్పటి నుంచి డాక్టర్లు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎవ్వరు ఏం చేయలేకపోయారు. ఆ పరిస్థితుల్లో ఇప్పుడు పేతురు అంటున్నాడు, యేసుక్రీస్తు నామమున నడువు. నీకు కుదురుబాటు కాలం ఎప్పుడు వస్తుందంటే, when you believe there is a power in Jesus. యేసయ్యలో శక్తి ఉంది అని నువ్వు నమ్మినప్పుడే నీకు కుదురుబాటు కాలం ప్రారంభమవుతుంది. నా జీవితంలో ఎందుకు ఈ రకంగా ఉన్నా? చాలా సందర్భాల్లో we question the situation. మనం పరిస్థితిని ఎందుకు ఇట్లా ఉంది, ఎందుకు నా జీవితంలో ఇలా జరిగింది, ఎందుకు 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 అనుకుంటే ఎప్పుడు జరగదు అద్భుతాలు.
ఎందుకు అనుకోకుండా యేసునందు విశ్వాసం ఉంచు. ఎందుకు ప్రక్కన పెట్టి యేసు వైపు చూడగలిగితే అద్భుతం ఉంటుంది. అదే కుదురుబాటు కాలం. ఈ వ్యక్తికి నేర్పిస్తున్నా, అరే బాబు, అయ్యా అమ్మ అనడంలో కాదు దీవెనలు ఉండేది, నువ్వు ఇంకా అడుక్కునే వ్యక్తిగానే ఉంటావు. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తు యొక్క శక్తిని నమ్మగలుగుతావో ఆ శక్తిలో నీ యొక్క పుట్టుకతో ఉండేటువంటి కుంటి వ్యాధిని బాగు చేయగలదు. నీవు యేసయ్యను నమ్మడంలోనే నీ కుదురుబాటు కాలం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. ప్రార్థనలో ఏకీభవించి ఆమేన్ అనడం కూడా చేత కాకపోతే అద్భుతం జరుగుతుందంటావా? దేవుని శక్తిని నువ్వు నమ్మలేకపోతే, దేవుడు నా జీవితంలో యేసయ్యలో శక్తి ఉందని నమ్మి ఆమేన్ అని దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేయకపోతే కుదురుబాటు కాలం వస్తుందా? రాదు, రాదు. ఎందుకు తెలుసా? ప్రతి దాని వెనక, జాగ్రత్తగా వినండి, ప్రతి దాని వెనక దయ్యపు శక్తులు ఉంటాయి, మర్చిపోవద్దు. నీ జీవితంలో ఒక సమస్య వెనక కనబడకుండా దయ్యపు శక్తులు పనిచేస్తూ ఉంటాయి. అది చిన్నదైనా పెద్దదైనా ప్రతి దాని వెనక దయ్యపు శక్తులు ఉంటాయండి, పనిచేస్తూ ఉంటాయి. ఆ దయ్యపు శక్తులను ధీటుగా ఎదుర్కోగలిగింది ఒక్క యేసునామమే. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నువ్వు అడగాలి, దేవా చర్చిలోనికి వచ్చా, నీ వాక్యాన్ని విన్నా, ఇప్పుడు యేసునామం అడుగుతున్నా, నా జీవితంలో జరగాలి ప్రభా, నా జీవితంలో రావాలి ప్రభా. కూర్చొని వాక్యం విని వెళ్ళిపోతే కాదు, నీ జీవితంలో కుదురుబాటు కాలం. Believe that word. ఆ మాటను నమ్ము. యేసు అనే మాటను నమ్మి, ఆ మాటలో ఒక శక్తి ఉంది, ఆ మాటలో ఒక గొప్పతనం ఉంది, ఆ మాటలో ఒక విడుదల ఉంది. నమ్మగలిగితే అప్పుడు నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి, అప్పుడు నీ జీవితాల్లో మేలు జరుగుతాయి, అప్పుడు నీ జీవితాల్లో సంచలనాత్మకమైన కార్యాలు జరుగుతాయి. This poor beggar is sitting outside, not knowing what is happening inside. లోపల ఏం జరుగుతుందో తెలియదు. ప్రతి పేరు తెలుసు. ఒకవేళ రోజు చర్చికి వచ్చే వాళ్ళని అడుగుతుంటాడు, అయ్యా ప్రైజ్ లార్డ్, ఊరికే పేరు చెప్తాను, సుధీర్ డబ్బయ్యా డబ్బ. ప్రతి పేరు తెలుసేమో, కానీ ఏ పేరు అతని జీవితంలో కుంటితనాన్ని తొలగించలే. పేతురు అంటున్నాడు, ఇప్పుడు మార్చుకో, నీ పద్ధతి మార్చుకో, యేసు నామమందు విశ్వాసం ఉంచు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో సంచలనాత్మకమైన కార్యాలు జరగగలవు. దేవుడు జరిగించిన కార్యాన్ని ఒకటి చెప్తాను నేను ఇప్పుడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ నడిపిస్తుండగా సునీల్ వాళ్ళ ఇంటిలో ఎంత 2 తులాల బంగారం వాళ్ళ ఇంట్లో బీరువాలో పెడితే ఎలా పోయిందో పోయింది, ఎలా పోయిందో పోయింది. సో ప్రార్థనకు వచ్చాడు. అన్నా చాలా బాధగా ఉంది, ఎవరు తీసుకున్నారో. ఇంట్లోకి ఒక అమ్మాయి వస్తుంది, అమ్మాయికి ఎవరు లేకపోతే మేము పెంచుకుంటున్నాం, మేమే అన్నీ పెడతామన్నా, మాకు చాలా నమ్మకం ఆ అమ్మాయి ఏమన్నా తీసుకుపోయిందేమో, ఎందుకంటే వాళ్ళమ్మ సరిగా ఉండదు, లోకంలో జీవిస్తుంది. I said okay, I will pray. ప్రార్థన చేశాం. ఒకటి రోజు, రెండో రోజు, మూడో రోజు ఇంకా ప్రార్థన కూడా రాలే, ఎందుకంటే అర్థమైపోయింది ప్రార్థన చేస్తే ఏం జరగలేదు కదా అని. బట్ I was praying. ఎప్పుడు జ్ఞాపకం వచ్చినా, లాస్ట్ 2 weeks back మీ ఇంట్లో వాళ్ళు వచ్చారుగా, ఆ రోజు కూడా వాళ్ళు ఏం చెప్పలేదు. I prayed for them, వాళ్ళ కోసం నేను ప్రార్థన చేశాను. శనివారం రోజున ఆ ఇంట్లో ఎక్కడ బంగారం పెట్టినారో మళ్ళీ అదే స్థలానికి ఆ బంగారం మొత్తం వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. అది యేసునామంలో ఉండేటువంటి శక్తి. మనం కొన్ని సందర్భాల్లో నిరాశపడతాం. ఎస్, దేవుడు ఇవ్వలేదు కదా అని will be silent as long as you don't pray in the name of Jesus. యేసు నామమందు నువ్వు ప్రార్థన చేయనంత వరకు పరిస్థితి అదే రకంగా ఉంటుంది. ఎప్పుడైతే when you start praying, ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు కుదురుబాటు కాలం ఇచ్చాడు. ఎవరు మన దేవుడు? దేవునికి తెలుసు. ఆయన నామంలోని శక్తిని మనం నమ్మితే ఆయన నమ్మిన వారిని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఆయన నమ్ము నరుడు సిగ్గు నొందడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు సిగ్గుపడవు. ఎందుకు? ఎప్పుడైతే యేసు నామమందు నువ్వు ప్రార్థన చేస్తావో కుదురుబాటు కాలం నీ జీవితంలో వచ్చి తీరుతుంది, వచ్చి తీరుతుంది అంతే. ఎందుకు తెలుసా? అన్ని నామముల కన్నా పై నామం యేసయ్య నామాన్ని ఉపయోగించాడు. యేసు ప్రభు ఊరు ఊరు తిరుగుతుంటే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళా, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళా. ఇప్పుడు పేతురు అంటున్నాడు, ఎప్పుడు డబ్బు బంగారం వెండిని చూస్తున్నావు, ఒక్కసారి డబ్బు కానీ వెండి కానీ ఇవ్వలేని యేసునామం వైపు చూడు. చాలామంది దేనికోసం ఎదుగుతారు తెలుసా? యేసు ప్రభు దగ్గరికి కూడా వచ్చి, యేసు ప్రభువా నువ్వు వద్దు నాకు, నువ్విచ్చే డబ్బు కావాలి, నువ్విచ్చే బంగారం కావాలి, నువ్విచ్చే దీవెనలు కావాలి. దేవుని బిడ్డలారా, దీవెనలు దేవుడిస్తాడు, కానీ దేవుని లేని దీవెన నీ జీవితంలో ఎప్పటికీ అదొక నష్టంగానే మారిపోతుంది. మరొకసారి చెప్తాను, దేవుడు లేని దీవెన అది నష్టంగానే మారిపోతుంది. బైబిల్లో మనం చూస్తే తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర నుంచి ఆస్తిని తీసుకుని వెళ్ళాడు. తండ్రి ఇల్లు దేవుని ఆలయానికి సూచన, తండ్రి యేసయ్యకు సూచన. దేవుని ఆలయం, దేవుని సన్నిధిని విడిచిపెట్టాడు, దేవుని విడిచిపెట్టాడు, డబ్బు తీసుకొని లోకంలోకి వెళ్ళిపోయాడు. ఏమనుకున్నాడు తెలుసా? డబ్బు ఉంటే చాలు, డబ్బు ఉంటే నేను బ్రతకగలను, డబ్బు ఉంటే మా నాన్నకంటే ఎక్కువ కాగలను అనుకున్నాడు. కానీ దేవుడు లేనటువంటి డబ్బు అతని జీవితంలో పందుల పొట్టు తినేటట్టు చేసింది. దేవుడు కలిగినటువంటి డబ్బును మనం కలిగి ఉందాం. దేవుడు లేని దీవెనలు వద్దు మనకు మన జీవితాల్లో. దేవుని కలిగినటువంటి దీవెనలు మనకు ఉండాలి. అదే మన జీవితాల్లో ఆశీర్వాదాన్ని ఇస్తుంది. నాకు అనిపిస్తుంది ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయాడంట, ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయాడు.
స్నేహితులు ఉన్నారు, పాపం ఉంది, అన్నీ ఉన్నాయి. But alas a day came in his life. అతని జీవితంలో కుదురుబాటు లేని కాలం వచ్చింది. అదే పందుల పొట్టు. ఆస్తిపరుడు పందుల పొట్టు తినడం ఏంటండి? సాతాను అలా కుదురుస్తాడు తెలుసా? అలా కుదురుస్తాడు నీ జీవితాన్ని. సాతాను ఎక్కడో చూపిస్తాడు, ఏదేదో అది అలవాటు, లేకపోతే కోరిక, లేదా అక్రమ సంబంధం, అన్యాయంగా తీసుకోవడం, ఇవన్నిటి సాతాను చూపిస్తాడు. ఇది ఉండాలి ఉండాలి, అక్కడి నుంచి నడిపిస్తాడు నడిపిస్తాడు, పందుల పొట్టు దగ్గరికి నడిపిస్తాడు. ఈరోజు కుదురుబాటు కాలం కావాలి అంటే నీ జీవితంలో ఒకటి, దేవుని మందిరంలో నీ సమయాన్ని సద్వినియోగం చేసుకో. రెండు, యేసయ్య నామంలోని శక్తిని గుర్తెరుగు. యేసయ్య నామంలో ఉన్న శక్తిని నమ్ము. నా జీవితంలో అన్నిటికంటే శక్తి కలిగింది యేసయ్య నామం. ఈ లోకంలో అన్నిటికంటే శక్తి కలిగింది యేసయ్య నామం. యేసయ్య నామంలో ఉన్న శక్తిని పేతురు పరిచయం చేశాడు. అరే, కుదురుబాటు కాలం రావాలి అంటే యేసయ్య శక్తిని చూడు. మూడవదిగా ఎప్పుడు కుదురుబాటు కాలం వస్తుంది తెలుసా? చూడండి, అపోస్తల కార్యంలో 3వ అధ్యాయం 11వ వచనం.
వాడు పేతురును యోహానును పట్టుకొని ఉండగా ప్రజలందరూ విస్మయమొంది సొలొమోనదను పట్టణం మంటపములోనున్న వారి యొద్దకు గుంపుగా పరిగెత్తు వచ్చిరి. పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
అపోస్తల కార్యంలో 3:11, వాడు పేతురును యోహానును పట్టుకొని ఉండగా ప్రజలందరూ,
విస్మయం.
అరే ఇదేంటిది, వాడు నడుస్తే విస్మయం ఉండాలి, వాడు దేవుని మందిరంలోకి వచ్చి గంతులేస్తే విస్మయం ఉండాలి. కానీ అక్కడ రాసినటువంటి వాక్యం ఏంటి? పేతురును యోహానును పట్టుకొని ఉండగా ప్రజలందరూ విస్మయం పొందిరి. అంటే దేన్ని బట్టి కుదురుబాటు కాలం వస్తుంది తెలుసా? ఇప్పుడు పేతురు నేర్పిస్తుంటున్నాడు. పేతురు అంటున్నాడు, యేసు నామముందు దిగ్గున లేచి నడువు అని వాని చేతి పట్టుకుంటేనే వాడు లేచి నిలబడ్డాడండి. ఇప్పుడు వాడు ఏం చేశాడు తెలుసా? Thank you పేతురు, పేతురయ్య వందనాలు, నన్ను బాగు చేసినందుకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రం అని పరిగెత్తుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళి, మా అమ్మను చూడలే, నా భార్యను చూడలే, నేను ఉద్యోగం ఏమైపోయిందో, నా పొలం ఏమైపోయిందో, నా గొర్రెలు ఏమైపోయినాయో, నా పాడి పశువులు ఏమైపోయినా, నా వ్యాపారం అయిపోయిందో, నా ఆటో ఏమైపోయిందో, నా ఉద్యోగం అని బోలా. బైబిల్లో రాయబడింది, వాడు పేతురును యోహానును పట్టుకొని ఉండగా. ఇది మూడవ సూత్రం. నీ కుదురుబాటు కాలం రావాలి అంటే దైవ సేవకుని దగ్గర సంఘంలో నమ్మకంగా పట్టుకొని ఉండు. I can అనుకోవద్దు, you cannot.
నేనేదో చేయగలను. వీడు అనుకున్నాడు, అరే విద్య లేని పాముడు కాదు పేతురు ఇప్పుడు, లేకపోతే చేపలు పట్టేవాడు కాదు ఇప్పుడు, ఇప్పుడు పేతురు దేవుని సాధన. నేను పేతురుని విడిచిపెట్టాను, నేను పేతురుని విడిచిపెట్టాను, పేతురుతోనే ఉంటా నేను, పేతురుకు దూరంగాను. అందుకే బైబిల్లో పేతురును యోహానును పట్టుకొని ఉండగా, ఇంతవరకు ఏం పట్టుకుని ఉంటాడు చెప్పండి? ప్రతిరోజు ఆ యొక్క గుడ్డను పట్టుకొని ఉంటాడు, డబ్బును పట్టుకొని ఉంటాడు, వాళ్ళు వేసేటువంటి నాణ్యాలు కాగితాలు పట్టుకొని ఉంటాడు, లేకపోతే ఎవరో పెట్టే తిండిని పట్టుకున్నాడు. ఇప్పుడు ఏం చేశాడు తెలుసా? Now he's holding the Peter and John. పేతురును యోహానును పట్టుకొని ఉంటున్నారు. నీ జీవితంలో సరి అయిన దేవుని సేవకుని సహవాసం నీకు లేకపోతే కుదురుబాటు కాలం రాదు, కుదురుబాటు కాలం రాదు, గుర్తుంచుకో. దేవుని బిడలారా, దేవుని సేవకులను ఎప్పుడైతే మనం దూరం చేసుకుంటామో, దూరం అయిపోతామో, మన జీవితాల్లో కలిగేటువంటి నష్టం ఏంటి తెలుసా? మన జీవితాల్లో కుదురుబాటు కాలం నుంచి పక్కకి వెళ్ళిపోతాం, పక్కకి వెళ్ళిపోతాం. మన జీవితాల్లో రాకూడనేవో రావడం ప్రారంభిస్తాయి, జరగకూడనేవో జరగడం ప్రారంభిస్తాయి. పేతురును యోహానును పట్టుకొని ఉన్నారు అనేటువంటిది ఎందుకు రాయాలి అక్కడ? షేక్ హ్యాండ్ ఇచ్చి బాయ్ పేతురు, thank you John, అయ్యా జాన్ వందనాలు అని చెప్పి వెళ్ళిపోలేదు, పట్టుకొని ఉంటున్నాడు. దేవుని సేవకునితో సహవాసం కలిగి ఉండడం దేవుని బిడ్డగా నీకు ఉండాల్సిన లక్షణం. అది మర్చిపోవద్దు, మర్చిపోకూడదు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? You must have a spiritual association. నీకు ఆత్మీయమైన సహవాసం ఒకటి ఉండాలి. నిన్ను బలపరిచే సేవకుడు ఒకరు ఉండాలి. నిన్ను బలపరిచేటువంటి సేవకుని దగ్గర నువ్వు బలపడాలి. ఇది ఎప్పుడైతే దూరం అయిపోతుందో కుదురుబాటు కాలం కూడా వెళ్ళిపోతుంది. ఏలియా దగ్గర గేహజీ ఉన్నాడు. గేహజీ ఏమనుకున్నాడంటే, నేను ఈయన శిష్యునికంలో ఉండాలి, ఈయన దగ్గర నేను శిష్యునిగా ఉండాలి, నేను కూడా ప్రవక్తను కావాలనుకున్నాడు. కానీ కొన్ని రోజుల తర్వాత అనిపించింది, వద్దులే, ఈయన ఏం డబ్బు ఇవ్వడంలా, ఈయనేం నన్ను పట్టించుకోవడంలా, ఈయనేం నాకు ఏందో బాగాలేదు ఈయన దగ్గర, ఏందో ఈయన ఏందో ప్రార్థన చేసుకుంటూ లోపల కూర్చొని ప్రార్థన చేసుకుంటే నేను బయట ఉండాలి, ఏంది తలకాయ నొప్పిది, ఎంతకాలం ఇట్లా ఉండాలా అని అనుకుంటుండగానే అక్కడికి వచ్చాడు నయమాను. నయమాను బంగారము, డబ్బు, వస్త్రాలు తీసుకొని వస్తే చూశాడు, అరే ఈ ప్రవక్త కంటే నయమాను సూపర్గా ఉన్నాడే, నయమాన్తో వెళ్ళిపోదాం. నయమాన్ దగ్గరికి వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, సేవకుని సన్నిధిలో ఉన్నప్పుడు ఉండేటువంటి దీవెన ఏంటిదంటే, ఆ వెండి బంగారాలతో ఏమొచ్చింది తెలుసా? వస్త్రాలతో కుష్టు వ్యాధి వచ్చింది. బైబిల్లో వ్రాయబడిన భయంకరమైన మాట ఏంటి తెలుసా? కుష్టు వ్యాధి నీకును నీ తరువాతి నీ సంతతికి నీ ఉంటుంది. భయంకరమైన మాట. దేవుని సన్నిధిలో ఉండే సేవకుని వదిలిపెట్టి ఎప్పుడైతే వెళ్ళిపోయాడో, తనకే కాదు తన సంతతి మీదకి వచ్చింది అది. దేవుని బిడ్డలారా, that is why a true fellowship or a believers association, spiritual fellowship is badly needed. అది చాలా మనకు ప్రాముఖ్యమైంది, అది చాలా మనకు అవసరమైంది, అది మనకు చాలా శ్రేయస్కరమైనటువంటిది. దేవుని బిడ్డలారా, పరిచర్యకు ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను నేను, ఒక సహోదరుడు వచ్చేవాడు, ఆయన భార్య వచ్చేటువంటిది. ఏ రోజు నాకు చెప్పలేదు, కానీ ఇద్దరు భార్యాభర్తలు వస్తారు, ప్రార్థనగా నిలబడతారు, ప్రార్థన చేసి వారిని పంపించేవాడిని. దేవుని బిడ్డలారా, ఒకరోజు నేను అడిగాను, దేనికోసం ప్రార్థన చేయాలి, మాకు పిల్లలు లేరు అవునా అని ప్రార్థన చేశాను. ఆయన నాకు పిల్లలు లేరు అని చెప్తే వాళ్ళ భార్య ఇట్లా ఇట్లా కొట్టిందండి, ఎందుకు చెప్తున్నావు అన్నట్టు. నాకు అర్థం కాలే, ఎందుకు ఈయన చెప్తే ఏం తప్పు చెప్పాడు, ఈయన ఎందుకు ఈమె సైగ చేసింది అని. ఆ తర్వాత నాకు పట్టించుకోలేదు, ఏమోలే ఏముందో ఈమెకు, ఎవరన్నా వింటారని అనుకున్నదే ఏమో అనుకున్నాను. I was silent. ప్రార్థన చేశాను, అయిపోయింది. ఎప్పుడు వాళ్ళు నా దగ్గరకు వచ్చినా కూడా కొన్ని సందర్భాల్లో నేను క్లుప్త ప్రార్థన చేస్తానండి. జనం ఎక్కువ ఉన్నప్పుడు క్లుప్త ప్రార్థన చేస్తా, మనసులో వాళ్ళ గురించి అనుకొని చేసేస్తా. ఎందుకంటే ఇంకా పేర్లు పెట్టి వరుస ప్రభువా వీళ్ళ కొడుకు ఇది ప్రభా, వీళ్ళ కూతురు ఇది ప్రభా అంటే మళ్ళీ నాలుగవ ఆరాధన అవుతుంది. అందుకే సింపుల్గా ప్రార్థన చేసి పంపిస్తా. నేను కూడా అట్లాగనే ప్రార్థన చేస్తూ ఉన్నా. ఒకరోజు ఆయన వచ్చాడండి, ఆమె రాలేదు. అరే ఏంది ఈమె రాలేదే అనుకున్నాను. ఆయన వచ్చాడు, అందరికంటే ముందే వచ్చాడు. నేను స్టేజ్ ఎక్కడానికి ఉన్నాడు అక్కడ. స్టేజ్ ఎక్కిన తర్వాత గమనించాను, ఉన్నాడు అంటే ఉన్నాడు. స్టేజ్ దిగిన తర్వాత అందరూ ప్రార్థన చేసుకుంటే మాత్రం రాలేదు, దూరంగా నిలబడుకో అన్నాడు, బైబిల్ పట్టుకొని నిలబడుకున్నాడు. నేను ఏంటి నా దగ్గరికి రావడం లేదే, వాళ్ళ ఇల్లు కొంచెం దూరం, ఏంటి రాలేదే అనుకున్నాను. ఆ తర్వాత మెల్లిగా అందరూ అయిపోయిన తర్వాత లాస్ట్ వచ్చాడు. లాస్ట్ వచ్చి, అయ్యా వందనాలు అయ్యా. వందనాలు. నవ్వుతున్నాడు. ఏమయ్యా నవ్వుతున్నావు? ఏం లేదు ఏం లేదు. ఏం చెప్పు, దేని విషయం ప్రార్థన చేయాలి? అయ్యా నాకు పెళ్ళై 18 సంవత్సరాలు, లాస్ట్ వీక్ నా భార్య టెస్ట్ చేసుకుంటే గర్భవతి. ఆఫ్టర్ 18 years, 18 సంవత్సరాల తర్వాత. అందుకే అందరి ముందర చెప్పడానికి సిగ్గేసి నా భార్య రాలా, అందుకే లాస్ట్ నేను వచ్చాను. చాలా సంతోషం వేసింది, దేవానికి స్తోత్రం. మరుసటి వారం ఆమె వచ్చింది, ప్రార్థన చేశాను. ఆ తర్వాత ఒక నెల రోజులు బాగా వచ్చారండి. ఆ తర్వాత ఎవరో గాలం వేశారు. తెలుసు కదా గాలం అంటే, ఎవరో సేవకుడు పట్టుకున్నాడు. నువ్వు అట్లా ఇట్లా, నువ్వు నా దగ్గరకు వస్తే అయిపోయింది, వెళ్ళిపోయారు. తర్వాత ఎప్పుడు కనపడినా అంత దూరం కనపడుతున్నానని బండి తిప్పుకొని వెళ్ళిపోతాడు, బండి తిప్పుకొని వెళ్ళిపోతాడు. నేను చూసి I was silent. ఒకసారి ఫోన్ చేసిన, ఏంటయ్యా రాలేదు అని. వస్తున్నాయ్యా, ఊరికి పోయినాను అని. అర్థమైపోయింది, ఏం ప్రతి వారం ఊరికి పోతాడా, ఏం ఆర్టీసీ డిపార్ట్మెంట్ ఏమన్నా ప్రతి వారం ఊరికి పోవడానికి లేదుగా. సో అర్థమైపోయింది అబద్ధం చెప్తున్నాడని. So I was silent. 6 నెలల తర్వాత ఆయన వచ్చాడు.
ఆయన వచ్చాడు, ముఖంలో కళ లేదు, బాధ ఉంది. సేమ్ సీన్ అందరు అయిపోయిన తర్వాత వచ్చాడు, నిలబడ్డాడు. అడిగాను, ఎందుకు దిగులుగున్నావయ్యా? వచ్చిన గర్భం పోయిందయ్యా. I was silent. నేను నిశ్శబ్దంగా ఉన్నా, ఏం మాట్లాడలేదు. ఎందుకంటే పేతురును యోహానును పట్టుకొని ఉండగా అతని జీవితం ముందుకు సాగింది. దేవుని సన్నిధానంలో కొన్ని సందర్భాలలో ఏది వాస్తవం ఏది వాస్తవం కాదు అనేటువంటిది గుర్తించలేక ఏదో ఒక ఆకర్షణ ప్రేరేపణకు ఎప్పుడైతే మనం అడుగులేస్తామో 18 years తర్వాత వచ్చినటువంటి బ్లెస్సింగ్ పోగొట్టుకున్నారు. విషయం ఏంటి తెలుసా? ఈరోజు ఆయన ఎక్కడైనా ప్రార్థనలు కనపడతాడు, ఆమె ప్రార్థనలు కనపడుతుంది. ఏమంటుందంట తెలుసా ఆమె? ఏం దేవుడు ఇచ్చినాడు తీసేసుకున్నాడు, ఎందుకు రావాలి నేను? అది కాదు వాస్తవం. దేవుని బిడ్డలారా, ఎవరితో సహవాసం ఉండాలనో వారితో ఉంటేనే క్షేమం. I don't know why God is giving this message. నా లైఫ్లో ఇలాంటి సందేశం నేను ఎప్పుడు అందించలేదు. This is the first time. కుదురుబాటు కాలం నీ జీవితంలో ఉండాలి అంటే నీ జీవితంలో దేవుని సేవకు నీకు దూరం కావద్దు. పేతురును యోహానును అంటి పెట్టుకొని ఉన్నారు, అంటి పెట్టుకొని ఉన్నారు. అబ్రహాముతో లోతు ఉన్నంత వరకు లోతు దీవించబడుతూనే ఉన్నాడు. మీరు బైబిల్ చూడండి, 13వ అధ్యాయం ఆదికాండం 12వ అధ్యాయంలో దేవుడు పిలిచాడు. 13వ అధ్యాయంలో దేవుడు వారిద్దరిని ఆశీర్వదించాడు, వారిద్దరిని ఆశీర్వదించాడు. ఒకరోజు ఈ యొక్క అబ్రహాము లోతు జీవితంలో విడిపోవాల్సి వచ్చిందండి. విడిపోవాల్సి వచ్చినప్పుడు నాకు చెప్పండి, ఆ దినం నుంచి అబ్రహాంతో సంబంధాలు తెంపేసుకున్నాడు. ఎందుకు తెలుసా? ఆ కొత్త ఊర్లోకి వెళ్ళిపోయాడు, ఆ సొదొమ గొమొర్రాలకు వెళ్ళిపోయాడు, అక్కడ పెళ్లి చేసుకున్నాడు, కుమార్తెలు కలిగారు అనుకున్నాడు. ఇంకా అబ్రహాముతో సంబంధం ఏంటి? అబ్రహాముతో నాకు ఎందుకు నేను సహవాసం ఉండాలి? నేను దీవించబడ్డాను కదా, నేను పైకి వచ్చాను కదా, నేను దేవుని చేతుల్లో ఉన్నాను కదా అనుకుంటూ ఉన్నాడు. కానీ అతనికి తెలియదు సొదొమ గొమొర్రాల్లో ఉన్నాడు. అబ్రహాము దగ్గర ఉన్నంత వరకు దేవుడు అబ్రహామును ఎట్లా దీవించాడో లోతును కూడా అదే రకంగా దీవించాడు. కానీ ఎప్పుడైతే అబ్రహాము నుంచి దూరం అయిపోయాడో, లోతు అబ్రహాముతో సంబంధాలు కట్ చేసుకున్నాడో, అయిపోయింది అతని జీవితంలో. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, అద్భుతమైన ఇంకొక మాట చెప్తాను. యోసేపు పోతీఫర్ ఇంట్లో ఉన్నాడండి. యోసేపు పోతీఫర్ ఇంట్లో ఉన్నాడు. యోసేపును బట్టి పోతీఫర్ను అతని ఇంటిని దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. It's not because of Potiphar. Potiphar ఒక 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 ఏమనాలి, ఒక శ్రేష్టమైన ఉద్యోగంలో ఉన్నాడని కాదు, పోతీఫర్కు టాలెంట్ ఉందని కాదు. దేవుడు యోసేపును బట్టి పోతీఫర్ను దీవించాడు, అతని ఇంటిని దీవించాడు. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, బీ కేర్ఫుల్. ఎవరితో నువ్వు సహవాసం చేస్తున్నావో, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కిందికి వస్తున్నావో.
ఎక్కడైనా ట్రాక్ తప్పుతూ ఉంటే గాడ్ is warning you. దేవుడు నిన్ను హెచ్చరిస్తుంటున్నాడు. దేవుని ఎదుట సరి చేసుకుందాం. దేవుని బిడ్డలారా, ఇతనికి కుదురుబాటు కాలం ఎందుకు వచ్చిందంటే అతను అనుకున్నాడు, ఇంతవరకు నేను భిక్షగాళ్లతో కలిసి ఉన్నా, ఇంతవరకు చర్చి లోపలికి రాకుండా ఉన్న వారితో నేను కలిసి ఉన్నా, ఇంతవరకు నేను వ్యర్థంగా గడిపాను ఆ సమయాన్ని, ఇప్పుడు వదిలిపెట్టను, ఇప్పుడు వదిలిపెట్టను. ఈ పేతురును యోహానును బైబిల్లో వ్రాయబడింది, పేతురును యోహానును పట్టుకొని ఉండగా ఆశ్చర్యపోయారు. ఎందుకు? వాడు ఇంతకుముందు ఆ యొక్క జాలను, సంచిని, లేకపోతే అడుక్కునే వస్త్రాన్ని, ఆ గిన్నెను పట్టుకునేటువంటి వ్యక్తి ఇప్పుడు ఆ ప్రక్కన పెట్టేశాడు. He needs a fellowship, సహవాసం కావాలి. దేవుని బిడ్డలారా, వాక్యము ఎవరైనా చెప్తారండి. వాక్యము రేడియో చెప్తుంది, టీవీ కూడా చెప్తుంది, వాక్యము ఒక పేపర్ కూడా చెప్తుంది, పేపర్ కూడా చెప్తుంది వాక్యం. కానీ అది కాదు, నీ జీవితంలో సరి అయిన సేవకుని దగ్గర నువ్వు ఉండాలి. ఇది ఎప్పుడైతే దూరం అయిపోతుందో, remember, you will downfall is going to start. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. పేతురును యోహానును, ఎవరండి పేతురు యోహాను? 3 గంటలకు వీడు అడుక్కుంటూ ఉంటే 3 గంటలకు వాళ్ళు ప్రార్థనకి వెళ్తున్నారు. అంటే ఇంక విషయం ఏంటంటే, ఇక అడుక్కునే సమయం అంతా కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాడు వీడు? ప్రార్థనకి ఇస్తాడు. పేతురు యోహానుతో ఉన్నాడు కాబట్టి ఇంతవరకు సేవ చేయలేదు, సేవకు వస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఎవరు నిజమైన సేవకుడు అంటే నిన్ను దేవుని దగ్గర ప్రార్థనలో నడిపించాలి, నిన్ను దేవుని యొక్క సేవలో వాడుకోవాలి, వాడబడాలి నువ్వు. ఇది లేనటువంటి సేవ అది మనకు దూరమగునుగాక, అది దూరమగునుగాక. ప్రార్థన నీ జీవితంలో రావాలి, బైబిల్ పట్ల నీకు ఇంట్రెస్ట్ కలగాలి, ప్రార్థన అంటే ఏదో నీకు అర్థం కావాలి. అది నేర్పించేటువంటి సేవకు దూరం కాకు. దేవుని బిడ్డలారా, కుదురుబాటు కాలం మిస్ అయిపోతుంది, మిస్ అయిపోతుంది. దేవుడు అంటున్నాడు పేతురు ద్వారా ఆ ప్రజలతో అంటున్నాడు, వీనికి ఏదో కుదురుబాటు కాలం వచ్చింది అనుకుంటున్నారు కదా, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును, వచ్చును. It is for you, it is for me. నీకు నాకుంది. నెంబర్ 1, దేవుని సన్నిధానానికి వచ్చిన every second must be utilized properly. రెండవదిగా, ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని శక్తిని నమ్ముతావో, యేసయ్య నామంలో ఉండే శక్తిని నమ్ముతావో, కుదురుబాటు కాలం ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే సరి అయిన సేవకునితో సంబంధం కలిగి ఆ యొక్క కవరేజ్లో నువ్వు ఉంటావో, కుదురుబాటు కాలం నీ జీవితంలో మిస్ కాదు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ కుదురుబాటు కాలం ఈ మూడింటిని బట్టి ఎక్కడైనా మిస్ అయిపోయిందా? అలాగైతే సరి చేసుకుందాం. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని నా ప్రార్థన వినడం కాదు, మీరు అడగండి దేవుణ్ణి. ప్రతి ఒక్కరు దేవుణ్ణి అడగండి. నీ జీవితంలో కుదరని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నావేమో, కుదరనేటువంటి జీవిత విధానంలోనికి వెళ్ళిపోతున్నావేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుండగా, దేవా నన్ను దర్శించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. దేవా నా జీవితంలో దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నా, దేవుని మందిరంలో నేను సరిగా సమయాన్ని సద్వినియోగం చేసుకోలేదు ప్రభా.
సిద్ధపాటు లేదు, బైబిల్ లేదు, పాటలు లేవు, ప్రార్థన లేదు, వాక్యం లేదు, ఏమీ లేకుండా పోతుంది ప్రభా ప్రతి ఆదివారం. ఈ యొక్క కుంటి భిక్షకునిగా నేను మారిపోయాను, నన్ను క్షమించు. ప్రతి ఒక్కరం దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు దేవుని దగ్గర మౌనంగా ఉండవద్దు. ఇది ప్రార్థన సమయం, దేవునితో నువ్వు మాట్లాడాలి. దేవా, సమయాన్ని సద్వినియోగం చేసుకునే వ్యక్తులుగా ఉందుముగాక. సమయానికి మందిరానికి వచ్చి మందిరంలో ప్రతి క్షణము మేము సద్వినియోగం చేసుకుందుము గాక. మా జీవితాల్లో సద్వినియోగపరుచుకునే కృప మాకు కలుగునుగాక. దేవా, దర్శించండి, దీవించి మహిమను పొందుమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా నీ యొక్క శక్తిని నీ నామాన్ని మేము నమ్ముదుముగాక, విశ్వసించి నీ నామాన్ని బట్టి ప్రార్థన చేయుదుముగాక. దేవా, మా జీవితాల్లో నీ నామంలోని శక్తిని రుచి చూచుదుముగాక. పేతురును యోహానును పట్టుకొని ఉన్నట్టుగా మేము చూస్తాం ప్రభా. అవును తండ్రి, నిజమైన సేవకునికి పరిచర్యకు మేము దూరం కాకుండా ఉందుముగాక. ఈ పరిచర్య మీరు మాకు ఇచ్చిన పరిచర్య ప్రభా, దీనికి దూరం అవ్వడానికి సాతాను ఏ ప్లాన్స్ వేసినా అవి వ్యర్థమైపోవునుగాక. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. పేరు ప్రేమలత, తన భర్త పేరు ఆనందరావు. గత 3 నెలలుగా అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నాం. ఈ విషయం తెలిసినప్పటి నుంచి అయ్యగారు చేసిన ప్రార్థనల వలన, దేవుడు చూపిన కృప వలన ఈరోజు క్షేమంగా మేము ఉంటున్నాం. విషయం ఏంటంటే, తనకు ఆనందరావు గారికి లంగ్స్లో ప్రాబ్లం వచ్చి ఊపిరి పీల్చుకోలేక ఆక్సిజన్ పైన ఉండాల్సిన పరిస్థితి, క్రిటికల్ కండిషన్లోనికి వెళ్ళారు. సో ప్రభు దగ్గర ప్రార్థన చేశాం. చాలా సందర్భాల్లో నేను వీళ్ళని ప్రార్థన చేయడానికి నేను ఫోన్ చేయమని చెప్పాను. వాళ్ళు మర్చిపోతూ ఉన్నప్పటికీ నేనే I used to call them, I used to pray for them. So ఈరోజు దేవుడు తన కుమారునికి లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా he was on oxygen, oxygen పైన ఉన్నాడు. కానీ ఈరోజు తానే సొంతంగా నడుచుకుంటూ వేదికపైకి వచ్చే కృపను దేవుడు తన కుమారునికి దయచేశాడు. హల్లెలూయా. పట్టుదలతో ప్రార్థన చేయండి. దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యం, బలము తన కుమారునికి యేసు నామమందు ఇచ్చునుగాక, యేసు నామమందు కలుగునుగాక, కోల్పోయిన బలమంతా వచ్చునుగాక. I speak to the lung and I speak to every system in his body in the name of Jesus. Let it be healed and let him have a normal health. దేవా, మీరే నీ కుమారుని, నీ కుమార్తెను కూడా మీరు దీవించి ఆశీర్వదించి వీరు ప్రతి అవసరత మీరు తీర్చుమని ఈరోజు నీ సాక్షిగా వీరు నిలబెట్టినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఒకరోజు రిమ్స్ హాస్పిటల్లో ఆనందరావు గారు అడ్మిట్ అయినప్పుడు తను తన కుమార్తె ఇద్దరు రిమ్స్ దగ్గర నుంచి వస్తుండగా సడన్గా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆ తర్వాత తను వెళుతున్నటువంటి వెహికల్లో నుంచి ప్రేమలత గారు పడిపోవడం, దేవుని కృపలో రన్నింగ్ వెహికల్లో కుమారుడు తను పడిపోతే ఇద్దరికీ ఏం కాకుండా ఆరోగ్యంగా ఉంచిన దేవుడు స్తుతించబడునుగాక. రన్నింగ్ వెహికల్లో పడిపోయారండి వీళ్ళిద్దరు. వెళుతున్నటువంటి వాహనంలోంచి పడిపోయిన ప్రేమలత గారికి వారి కుమారుడు అరుణ్కు ఏ ఫ్రాక్చర్ కాకుండా ఆరోగ్యంగా ఉంచిన దేవుడు నిజంగా స్తుతించబడునుగాక. ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.